నారాయణ నారాయణ. ఆహా, ఈ రామరాజ్యమున ప్రజలు శాంతిమయులై ఎంతో సుభిక్షముగా కాలము గడుపుచున్నారు కదా. శృతి స్మృతి నీతి నియమబద్ధులై ప్రజలంతయు సుఖముగానున్నారు. ఇటు ఎడ భూలోకమునకు వచ్చితనన్న మాటయే కాని నాకు కడుపు నిండా భోజనమునకు మాత్రము కాటకం వచ్చినది. <laughs> నైమిషారణ్య పర్వత ప్రాంతమున గాని బ్రహ్మనదీ ప్రాంతమున గాని ఎచడికేగినను నాకు ఉపవాసములే శరణ్యములగుచున్నవి కదా. ఎట్టి దుర్దినములుగాన నా పరిస్థితి ఇట్లు వక్రించును. దేవదానవులకేదేని వైరమునెంచ. ఆహా, దేవదానవులకేదేని వైరమునెంచ అవని రాక్షస జాతి అంతరించే. నరలోకమునందు పొరుపు పెట్టదలంప పాపాత్ములందు కన్పడరదేమో. స్వర్లోకవాసులే జంఝాటములు లేక కాలము గడుపన్నా కలహమెట్లు. భూలోకమందైన భూలోకమందైన పోరాటమా శిల్ప రాముడు పాలించు రాజ్యమయ్యే. పాలపాలిత న్యాయ ప్రపత్తితోడ నాలుగు పాదాల ధర్మంబు నడచుచుండ భేదభావంబు పడమాపు విధముదోచదు. ఏమి గ్రహచారమో ఏమి గ్రహచారమో నొసట ఇట్లు వ్రాసే కలహభోక్తకు ఉపవాస కర్మమనుచు. కలహభోక్తకు ఉపవాస కర్మమనుచు. ఆ నారాయణ హరినారాయణ దురిత నివారణ, హరినారాయణ దురిత నివారణ, ఆశ్రిత పాల రఘురామ, ఆశ్రిత పాల రఘురామ, హరినారాయణ దురిత నివారణ, సేవలు చేయని స్థిరముగ నీ పద సేవలు చేయని జీవితమంతా వ్యర్థము కాదా, జీవితమంతా వ్యర్థము కాదా. హరినారాయణ దురిత నివారణ ఆశ్రిత పాల రఘురామ, ఆశ్రిత పాల రఘురామ, హరినారాయణ దురిత నివారణ. కరుణాలోల శ్రితజన పాల, కరుణాలోల కాంచన చేల, జగద విరామ కళ్యాణ రామ, జగద విరామ కళ్యాణ రామ. అరయగని మహిమలెరుంగగా, అరయగని మహిమలెరుంగగా, తరమౌనా బ్రహ్మాదులకైనా, తరమౌనా బ్రహ్మాదులకైనా. హరినారాయణ దురిత నివారణ ఆశ్రిత పాల రఘురామ, ఆశ్రిత పాల రఘురామ, హరినారాయణ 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 దురిత నివారణ. నారాయణ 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 నారాయణ.
శ్రీరామచంద్ర, నీ భక్తులకు యయాతిరాజు వేటనపమున నేడు గావించిన హింసాపరాధము క్షమింపుము తండ్రి, క్షమింపుము. మత్తేప సింహ శార్దూల వరాహములు విచ్చలవిడిగా చెలరేగి పైరు పంటలను ప్రజలను నాశనము చేయుచున్నమని పౌరుల మరో లాలించి ఈ భీకరారణ్యము చొచ్చి వేటాడి తిని. కానీ క్రూర మృగములతో కూలిపోయే తొట్టుపాటున సాధు జంతువులు ఎన్నియో వీటిని చూడ నా గుండె ప్రీలిపోయే. మొగ్గరపు బాట పాపపు మూట వేడా అయ్యది శ్రీరామార్పణము. క్షేత్రధర్మ నిర్వహణము అంతయో శ్రీరామార్పణము. శ్రీరామ జగత్ భ్రామ నీలమేఘశ్యామ జయ జయ రామ జగదభిరామ జయ జయ రామ జయ శ్రీరామ జయ జయ మంగళ గుణాభిరామ జయ జయ మంగళ గుణాభిరామ జయ జయ రామ జయ శ్రీరామ జయ జయ రామ జయ శ్రీరామ.
తాటకి నీ పడి మార్చిన రామ, తాపసి యాగము కాసిన రామ. తాటకి నీ పడి మార్చిన రామ, తాపసి యాగము కాసిన రామ, ధనుజ కోటి మద మనచిన రామ, ధనుజ కోటి మద మనచిన రామ, రామ శ్రీ జయ సీతారామ, రామ శ్రీ జయ సీతారామ, జయ జయ రామ జయ శ్రీరామ, జయ జయ మంగళ గుణాభిరామ, జయ జయ రామ జయ శ్రీరామ. రామ రామ.
వశిష్ఠుడు తపస్సులోనున్నాడు. నాకు ఇది ఏ మంచి సమయము. లోకంపను గల రామభక్తులెల్లరూ తన ప్రియ శిష్యులనియు తననే గురుదైవముగా పూజింతురనియు తనకెవ్వరు ఉన్నాడు. ఎవరిది? ఎవరిదా వచ్చుచున్నది? ఓహో, ప్రియ శిష్యుండైన యయాతి రాజేంద్రుడా ఇటే వచ్చుచున్నాడు. నేను వీని చెంతనే కూర్చుండి తపోదీక్ష గావించదను. ఆ యయాతి రాజేంద్రుడు ముందుగా ఎవరికి నమస్కరించదా నేను చూసేదా.
ఆహా, నేను ఊహించినట్లుగా వీరు ఈ సరయు ప్రాంతమున ఘోరముకు తపస్సు చేయుచున్నారు. ఆ మహానుభావుడు కర్మిష్టి, ఈ మహానుభావుడు కోపిష్టి. నారాయణ లక్ష్మీరమణ, నీ లీలలు మహాద్భుతములు కదా దేవా, నీ లీలలు మహాద్భుతములు కదా. నీదు ఉచ్ఛ్వాస నిశ్వాస నియతి చేసి జగతి గతి తప్పకుండెను నిజముగాను. నీదు సంకల్పమౌదల నిలుపువాడ మహానుభావ, నీదు సంకల్పమౌదల నిలుపువాడ సులభమైనను సులభమైనను నాకు నాకు నిష్ఠురములైన నీదు సంకల్పము ఔదల నిలుపువాడ. కానేమో ఆ మాటను దాగియుండి ఈ సన్నివేశము ఎట్లు రక్తి కట్టించదనో చూచెదగాక. నారాయణ నారాయణ.
ఈ మహర్షాశ్రమం ఎంత ప్రశాంతముగానున్నది. సరయూ తరంగిణి దరవిక స్వరనూత్న కమల కషాయ గంధమును వహించి ప్రత్యూష పవనాంకురమ్ములు పైకొన వేళ దాశరథి తవ సుప్రభాతమని మేలుకొలుపులు పాడుచు ప్రకృతి కాంత పులకాంకితయై చరాచర జగత్తుకు స్వాగతము సొంగుతున్నది. శాంతికి పుట్టినిల్లు, సత్యమునకు పెట్టిన పేరు, అహింసకు ఆటపట్టు, విశ్వప్రేమకు పైమెట్టు. నా పుణ్యము ఫలించి ఏ ఈ మహర్షుల దర్శన భాగ్యము నేడు లభించినది. బ్రహ్మ ఋషీశ్వరుండవై మా సారాజ్య దేవుండవై సుర విద్యాపతి దీ విశేష విషయ స్ఫూర్తి రఘుత్తంస సద్గురుండవై ఖ్యాతి గడించి మించితివి క్షోణీతలంబదు నీ శరణాబ్జంబులు భక్తి మృక్కెదల్ వశిష్ఠ. విశ్వామిత్ర మహర్షి పుంజీభూత బ్రహ్మక్షేత్రమూర్తి సాక్షాత్కరించుతున్నాడు. ధరణీపాలుడ రామచంద్ర పద పద్యాన పారీనుడన్ వరమౌనీంద్ర కృపా కటాక్ష ఘన లభ్య ప్రాభవోపేతుడన్ కలమూ భక్తి విశేష నమ్రమతినై కైమాట్లు చేతు స్వపరతంత్ర ప్రభాసితాత్మజునకు విశ్వా.
ఎవడవరా నీవు? ఓరి నీవా రాజమద గర్వాంధకారమున కన్నులు మూసుకొని పోయినవా? ఇంతటి పరాభవమున మచ్చరంబున నన్ను అవమానపరచి బ్రతికినావు సురమర్తలేని ఈ వశిష్ఠు చండాలుడుకు నీ మృమక్కి తరువాత నాకు మ్రొక్కుట నగముగాదే.
నేను మీకు అందించిన అపరాధమేమి?
ఓరి మూర్ఖ, అరే వశిష్ఠ, నిరంతరము మారాజులు ఇండ్ల చేరి ఇచ్చుకమలాడుచు పట్టకూటకై వెట్టి చాకరీ చేయించున్న నీకు మర్యాదలతో పని ఏమి? నీకు కులమును గాక గుణమును కూడా చండాలుడు అని నాకు ఎదవరకే తెలిసినచో నిన్ను ఇప్పటికే ఈ మునులోకము నుండి ఎలివేసేదను. ఇప్పటికైనా మించిపోయినది లేదు. నీ గురుత్వం ఏ పాటుదో చూపించి నీ ప్రియ శిష్యుని ఏ విధముగా రక్షించకుందు చూసుకుందును. అరే యాతి అపర శివావతారమును కుంజరను త్రిశంకు స్వర్గ నిర్మాణ సంధాతను పురాణ పురుషోత్తర శ్రీరామచంద్ర గురు బ్రహ్మను తెలువ రాజ ఋషీశ్వరుడు చేత మోదము చందక కల రూపాత్మకుడవక లెక్కం చేసి పూజించి సిగ్గలగజేసి ఔరో బహుళ ఉగ్ర కోపాగ్ని హింసల మంది నిన్ను చేయకుండా నీకు శ్రీరామచంద్రు కరవాలమున తప్పదు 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 నీకు చావుగాక. ఆ.
మహాత్మా, ఓయి విశ్వామిత్ర రాజేంద్ర, నీకొచ్చిన భయమేమి? రమ్మన ఆశ్రమం, నీకే భయము లేదు.
రాష్ట్ర రాజధాని అమరావతిలో సొంత ఇల్లు మీ కల, కానీ ఎంపిక కష్టమవుతోందా? అయితే వినండి, సాక్షాత్తు చిన్నజీయర్ స్వామి వారి మాటల్లోనే.
రియల్ ఎస్టేట్ పీపుల్ ఎక్కువయ్యారు అంటే డెవలప్మెంట్ బాగా ఎక్కువ అవుతుంది అన్నమాట కదా. ఈ ప్రజలు మంచి సౌకర్యాలను కోరుకుంటున్నారు అని అర్థం. మిగతా వారు చేసేదానికంటే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ శ్రీవల్లి ప్రవాస్ అనే పేరుతోటి గృహ సముదాయ నిర్మాణం చేయ సంకల్పం చేయడం యునిక్నెస్ ని సంపాదించుకుంటుంది. So it should become a unique project.
Vijayawada Guntur highway పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో అత్యద్భుతంగా నిర్మిస్తోన్న ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి శ్రీవల్లి ప్రవాస్.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.
Eluru ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru మరియు fire station centre, NR Peta, Eluru. Eluru.
Srikrishna hospital ప్రముఖ ortho, trauma, spine and joint replacement surgeon doctor B Krishna గారి ఆధ్వర్యంలో ఆర్థ్రోస్కోపీ, మోకాళ్ల నొప్పులకు PRP treatment మరియు 24/7 ఎమర్జెన్సీ వైద్య సేవలు అందిస్తున్న super speciality hospital Srikrishna hospital, Eluru. అత్యంత అనుభవం కలిగిన డాక్టర్లచే అధునాతన వైద్య సేవలు, orthopaedics, general medicine, general surgery, neuropsychiatry, neurology, neurosurgery, endocrinology, rheumatology, cardiology, accident మరియు ఎమర్జెన్సీ వంటి అన్ని వైద్య సేవలకు సంప్రదించండి. 08812352032, 9154069506. Srikrishna hospital, Vijaya bar ఎదురుగా, బెండపూడి వారి వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు. శ్రీకృష్ణ.
ఇండస్ట్రీలో సినిమా హిట్ అయితే వరుసగా కాల్స్ వస్తాయి. ఇక్కడ సక్సెస్ అవుతారో లేదో ఒక్క ఫ్రైడే నిర్ణయిస్తుంది. అలాగే మీ లైఫ్లో గ్రోత్ అనేది ఒక్క ఇన్వెస్ట్మెంట్ నిర్ణయించగలదు. సాయి ప్రాపర్టీస్ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో మీరు పెట్టుబడి పెడితే మీ భూమి విలువ, ఎర్రచందనం చెట్ల విలువ పోటీపడి పెరుగుతాయి, పదింతల లాభాలు అందిస్తాయి. అందుకే మీ భవిష్యత్ భరోసాకి వెంటనే నిర్ణయం తీసుకోండి. Sai Properties and Projects Limited.
Planting seeds of prosperity.
కాసులు కురిపించే కల్పవృక్షం ఎర్రచందనం. ప్రకాశం జిల్లాలో 25 సెంట్లు మీ పేరున రిజిస్టర్ చేసి పట్టాదారు పాస్బుక్ ఇచ్చి 90 మొక్కలు నాటి పెంచి పోషించడం వలన 10 సంవత్సరాల తర్వాత సుమారు 10 టన్నుల ఎర్రచందనం దిగుబడి సాధించవచ్చు. సంప్రదించండి ఎర్రచందనం పెంపకంలో అగ్రగామి సంస్థ Sai properties and projects limited.